నాకు నా భార్యకి చిన్న గలాట జరిగింది. దాంట్లో మా అమ్మను వచ్చి నా భార్య చంపేకి వచ్చింది. దానికి రెండు దెబ్బలు కొట్టినాను, కొట్టింది వాస్తవము. దానికి మా అమ్మని చంపేకపోయినప్పుడు రెండు డేట్లు వేసిన వాళ్ళకి అంత లోపల ఆ పాప వండుకొని మా నాయన్ని మా అమ్మని అంతా తిట్టింది. దాని డేట్లు వేసే కొందరికి అంత లోపల వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించి, వాళ్ళ తమ్ముడిని వాళ్ళ పెద్దనాయన్ని అందరినీ పిలిపించి, వాళ్ళ మామగారిని అందరినీ పిలిపించి మేము ఇంటి బయట వచ్చే లోపల మా ముగ్గురు తలకాయలు పగొట్టేసినారు. దో మా నాయన కాళ్ళు కూడా కాళ్ళు ఆల్రెడీ ఆపరేషన్ చేసినారు, దాన్ని కూడా వాళ్ళు ఇంజూరీ చేసినారు. దో మొగమంతా దెబ్బ. మా నాకు పద్నాలుగు కుట్లు, మా నాయనకి పద్నాలుగు కుట్లు పడినాయి. దో వేలు ఒకటి తగిలింది, ఈ పక్క కాలు ఎమ్మ ఒకటి తగిలింది, అది ఈ పక్క లెఫ్ట్ సైడ్.
ఎందువల్ల వాళ్ళు వచ్చి ఎందరు మంది వచ్చినారు?
పదహైదు మంది వచ్చినారు ఆటోలో.
పదహైదు మంది వచ్చినారు వాళ్ళు. పదహైదు మంది వాళ్ళ ఆటోలో వచ్చింది వాళ్ళు.
ఆడోళ్ళంతా చేయిలు పట్టుకుంటే వెనకాల వచ్చి ఆటోలో కొట్టేసినాడు ఆ మనిషి. మా అమ్మని చంపేక ఇంటికాడ సిద్ధంగా ఉన్నారు.
మాట్లాడతామని.
మేము భయపడుకొని పోలీస్ స్టేషన్కి వచ్చినాము. మాకు మీరే న్యాయం చేయాల.
ఇది అమ్మ వచ్చిన వెంటనే చెప్పింది.
ఏమ్మా నీ బిడ్డను చూసుకునే నీకు గతి లేదమ్మా నా మా అమ్మని తిట్టడము.
ఫస్ట్ నుండి చెప్పు. మీ అమ్మాయి చెప్పండి.
సొల్లు.
గ్రామము. మార్నింగ్ తెల్లవారు ఏమైందంటే మా వదినకి ఒళ్ళు బాగాలేదని మా అన్న హాస్పిటల్ పిలుచుకోబోయేసి వచ్చినాడు. పాపని ఇంట్లోనే వదిలేసిపోయినాడు, అమ్మ దగ్గర ఉన్నింది. ఆ అమ్మ పైన ఏదో వా వాష్రూమ్ వచ్చిందని వాష్రూమ్కి వెళ్ళింది. పాప మంచం మీద ఆడుకుంటా ఉంటే కింద పడిపోయింది. సరే అమ్మ ఏం చేసింది, వీళ్ళు వీళ్ళ హాస్పిటల్ నుంచి వచ్చిన వెంటనే చెప్పింది ఇట్లా పాప కింద పడిపోయింది అనేసి. మళ్ళీ ఇంకేం చేసింది ఆ పిల్ల, నా బిడ్డ నేను చూసుకునేదానికి కాదా, నా దగ్గర వదులుకుని మీ దగ్గర వదిలేసిపోయినాని ఏదో గొడవ చేసి మా అమ్మని గొంతు పట్టుకొని తోసి కొట్టేసింది. కొట్టిన తర్వాత ఇంకెవరికైనా అమ్మని కొట్టినారు కదా అనేసి రెండు దెబ్బలు వేసినాడు, ఇట్లా చెయ్యొచ్చా అనేసి. అంతలోపల వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరినీ రమ్మని చెప్పి వాళ్ళ మేనమామ వేలు అనేవాడు, ఏమి వే వేలు మళ్ళీ ఇంకొచ్చి వాళ్ళ అవ్వ రానమ్మ, వాళ్ళ అమ్మ చిత్ర, వాళ్ళ తమ్ముడు కృష్ణ, మిగతా వాళ్ళ
కృష్ణ రాణి రాణి
రాణి
వాళ్ళ అత్త వాళ్ళ అత్త వచ్చి జ్యోతి, మిగతా ఎవరో వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ ఐదు మంది పది మంది దాకా వచ్చి వీళ్ళు మాట్లాడదానికి వచ్చినారులే అని అనుకుంటే వెన వచ్చింది మే గొడవ చేసుకొని వీళ్ళందరినీ చేతులు ఆడోళ్ళందరి చేతులు పట్టుకొని ఇద్దరు మా తమ్ముడు కార్తీక్ని మా అన్న ఆనందు ఇద్దరిని తల పగలగొట్టి వెనక మా అన్నకైతే వెనకాల దెబ్బ తగిలింది, మా తమ్ముడికి తలపైన తగిలింది. మా నాన్న అయితే మా వదిన అరుణ అనే ఆమె కాళ్ళకి ఆయనకి అంతకు ముందే షుగర్కి సర్జరీ చేసినాం రెండు మూడు సార్లు.
చిత్ర.
రాయి ఎత్తుకుని కొట్టినారు ఆ పుండు పైన.
ఆ రాయి మీద వేసి కొట్టి ఆయనకైతే కాకుండానే ఆయన ఇది కట్టుకున్నాడు కవరు, ఆ తలపైన నోరు మొహం మీద అంతా అట్లా గీకేసింది అనమాట. ఇట్లా పట్టుకొని గీకి తోసి పట్టి చేసేసి ఏమీ తెలియనట్టు మనకి వెళ్ళిపోయినారు. వీళ్ళని వెంటనే ఇంటి పక్కన అందరూ కలుసుకొని వచ్చి ఏమి వాళ్ళ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు బతికినారు.
వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళే మళ్ళీ హాస్పిటల్ పిలుచుకోవచ్చున్నారు.
చెప్పాలంటే వాళ్ళు లేకుండా ఉంటే వాళ్ళకి ఏమన్నా కూడా అయిపోయి ఉంటుంది, ఇంకా కొట్టేసింటారు. వాళ్ళంతా పరిగెత్తుకొని వచ్చి వాళ్ళని హాస్పిటల్కి పిలుచుకోపోయినారు. మళ్ళీ నేను నాది బంగారుపాలెం, నేను ఆ నుంచి వచ్చే కొద్దికి వీళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. వచ్చిన తర్వాత స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. ఈరోజు ఎలక్షన్స్ కాబట్టి ఎవరు లేరు, ఈవినింగ్కి వచ్చి యాక్షన్ తీసుకుంటామన్నారు. నేను కూడా పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్నాను కాబట్టి యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటారు, వాళ్ళు మాకు న్యాయం చేస్తారని అనుకుంటా ఉన్నాను.
వాళ్ళ వల్ల మా ఇంటికి ప్రాణ అపాయం కూడా ఉంది. ఇప్పుడు కాకపోయినా వాళ్ళు మలంక నైట్కి వచ్చి కూడా వాళ్ళు ఏమైనా చేసే ప్రమాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని స్టేషన్లో ఈరోజు నైట్కి వాళ్ళని పెట్టి వాళ్ళని ఆ, మేమైతే ఎఫ్ఐఆర్ వేయాలని కోరుకుంటా ఉన్నాము. ఎఫ్ఐఆర్ వేయాలి.